నువ్వు చేసే పని క్రీస్తు దగ్గరికి వస్తున్నావు అనేటట్లు ఒక న్యాయము కలిగి అభ్యంతరము లేని ప్రవర్తన కదా క్రైస్తవుడు బతికేది. వివేకం అంటే అది. నువ్వు చేస్తున్న పని వల్ల పర్యవసానాన్ని ఊహించగలగాలి. బుద్ధి లేను నాకు అనవసరం, I don't care. ఉమ్ము ఎక్కడొస్తాడో తెలియదు, డైపర్ ఎక్కడ పారేస్తారో తెలియదు, తాగేసిన కప్పు ఎక్కడ వదిలేస్తారో తెలియదు. ఇది డిస్పోజబుల్ కప్పే, డస్ట్బిన్ ఒకటి ఉంటుంది అక్కడ. Common senseless people. ఎవరి గురించో కాదు, క్రైస్తవుడు ఆత్మను సిద్ధపరచుకున్నవాడు శరీరాన్ని తీర్పుకు తప్పించుకునేటానికి వెలుగుగా ఉంటాడు. ఇలాంటి విషయంలో తీర్పును తప్పించుకోవడం అంటే నరకంలో పడిపోవడం కాదు, మరొక మనిషి చేత చెయ్యెత్తి చూపించుకోకపోవడం, అది వివేకం. మరొకడు నన్ను పాయింట్అవుట్ చేయకూడదు. నువ్వే పనైనా చెయ్యి, ఎక్కడైనా ఉండు, they should appreciate it. నిన్ను పొగడాలి, నిన్ను గనపరచాలి. ఈ నిజంగా క్రైస్తవుడు అండి, అందుకే ఇంత డిసిప్లిన్ ఉందండి, అది మాట్లాడాలి. 100 మంది మీరు ముస్లిమ్స్ దగ్గరికి వెళ్తే 99 మంది పర్ఫెక్ట్గా ఉంటారు. ఒక్కడు ఉంటాడు, జాతికి ఒకడు ఉంటాడు. ప్రత్యక్షంగా లాభం ఏంటి, నష్టం ఏంటి, ఆ పని వల్ల నీకు వచ్చేటువంటి అడ్వాంటేజెస్ ఏంటి, ఎవ్రీథింగ్ నువ్వు కూర్చునే ముందు, నువ్వు లేచేటప్పుడు దాని గురించి ఆలోచించాలి. ఏంటి లాభం, ఏంటి నష్టం, ఈ పని చేస్తే దానివల్ల నాకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటి, నా ప్రభుకు వచ్చే మహిమ ఏంటి, నాకు వచ్చే డిసడ్వాంటేజ్ ఏంటి. ఈ బ్యారేజ్ లేకుండా మీరు ఏ ఏ పనులు చేస్తారో అవన్నీ అవివేక పనులే. చేస్తున్నాను అంతే. దానికి ఓ సమాధానం లోకంలో మాట్లాడే మాట ఏంటంటే, గుడ్డెద్దెల్లి చేలో పడిందంట. దానికి ఏమైనా వరుసలో తింటదా? దాన్ని ఎక్కడ నచ్చితే అక్కడ వేసద్ది. ఇప్పుడు నువ్వు చేసేది ఏ పనైనా కాన్సిక్వెన్సెస్ the next minute నీ దగ్గరికి వచ్చేస్తాయి. విచిత్రం తెలుసా, మీరు నీతిని విత్తారనుకోండి, నీతి మీ పంటగా మారద్ది. పాపం విత్తితే మీ ఒడి పాపంతో నిండుది. చిత్రం ఏంటో తెలుసా, నీతి 1% ఒక విత్తనం విత్తితే మహా వస్తే రెండో లేక మూడో నీతి ఫలాలు వస్తాయి. పాపం విత్తారనుకోండి, గుత్తులు గుత్తులు వస్తాయి, గుత్తులు గుత్తులే. ఏమరా వాటిని మీరు మోసుకోలేక, కోసుకోలేక, దాచుకోలేక అంత నిండిపోద్ది మీ గంప. పాపం యొక్క ఫలము అంత. ఒక అబద్ధం ఆడితే ఎన్ని అబద్ధాలు ఆడాలి? అదే అనమాట. నిజం మీరు ఎన్నిసార్లు అయినా చెప్పండి, ఎన్ని చెప్పాలి? ఒకటే. అందుకే నీతి ఫలాలు తక్కువ ఉంటాయి, పాప ఫలాలు అధికంగా ఉంటాయి. సో విశ్వాస జీవితంలో నువ్వు చేస్తున్నటువంటి ఈ రోజు చేసేదంతా కూడా పెట్టుబడి అండి. రేపే నీ రిటర్న్ వస్తుంది, చూసుకోండి. ఒక్క పని నువ్వు ఆత్మీయంగా నువ్వు చేస్తే దేవుని మహిమ నిన్ను వెంబడించేదిగా ఉండాలి. ఈ పని ఈ పద్ధతిలో ఈ పర్సన్ చేస్తే స్టాండర్డ్గా ఉంటుందని నీ గురించి చెప్పగలరా?